Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తెలంగాణలోని సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు నకిలీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్న ఫ్యాక్టరీపై దాడి చేసి వారి గుట్టును రద్దు చేశారు. పదిహేను లక్షల రూపాయల విలువ గల ఏడు టన్నుల పేస్టును స్వాధీనం చేసుకున్నారు. బద్వేల్లోని గ్రీన్ సిటీలో అప్నా ఎంటర్ప్రైజెస్ అనే పేరు ఫ్యాక్టరీని గోప్యంగా నిర్వహిస్తున్న సమాచారంతో దాడి చేశారు. అమీర్ నిజాన్ అనే వ్యక్తి నిర్వహిస్తున్న ఫ్యాక్టరీలో అక్రమంగా synthetic colours, acids, chemical water వాడుతున్నట్లు నిర్ధారించారు. ఫుడ్ సేఫ్టీ పరీక్షలు కొనసాగుతున్నాయని సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసు అధికారులు తెలిపారు. మావోయిస్టులపై నిఘాకు మానవరహిత గగనతల వాహనాలను వినియోగించాలని భద్రతా బలగాలు నిర్ణయించాయి. రెండు వందల కిలోమీటర్ల పరిధిలో నిఘా వేయగల మానవరహిత గగనతల వాహనాలను ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో వినియోగించాలని, వీటితో మావోయిస్టుల కదలికలపై పూర్తి అంచనా వస్తుందని చెబుతున్నారు. యూఏవీ సమాచారం సరాసరి సెంట్రల్ మానిటర్ రూమ్కు చేరుకుంటుందని, వాటి ఆధారంగా చర్యలు చేపడతామని అధికారులు వివరిస్తున్నారు. ఈ రోజు రాత్రి పది గంటల నుంచి ఆకాశంలో చందమామను చూస్తే చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చంద్రునితో శనీశ్వర గ్రహం కలుగుతుందని, ఇలా మూడు వందల పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరిగే ఈ అద్భుతం తప్పక చూడాలని చెబుతున్నారు. ఈ రోజు రాత్రి పదకొండు గంటల నుంచి రేపు తెల్లవారుజాము వరకు దక్షిణ ఆగ్నేయ దిశ నుంచి నైరుతి వరకు కదులుతూ ఆకాశంలో చంద్ర శనిగ్రహాలు అతి చేరువలో దర్శనమిస్తున్నాయని, ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షించి భక్తితో నమస్కరించి శని చంద్రగ్రహాల అనుగ్రహాన్ని, శుభ ఫలితాలను పొందగలరని కోరుతున్నారు. శనిగ్రహం నీలవర్ణంలో మినుకు మినుకుగా కనిపిస్తుందని వృషభ, కన్య, వృశ్చిక, ధనస్సు, మకర రాశుల వారు తప్పనిసరిగా వీక్షించి తరించాలని కోరుతున్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ సమీపంలో ఎమరాల్డ్ స్వీట్స్లో జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేసి తనిఖీలు చేపట్టారు. స్వీట్ల తయారీలో పేరుగాంచిన ఎమరాల్డ్ స్వీట్స్ షాప్ కిచెన్లో దారుణమైన పరిస్థితులను గుర్తించారు. కంపు కొడుతూ దుర్గంధభరితమైన వాతావరణంలో స్వీట్ల తయారీ చేస్తుంటారు. రోజుల తరబడి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన పాలు, పెరుగు, పన్నీర్ను సీజ్ చేశారు. స్వీట్ల తయారీలో మోతాదుకు మించి ఫుడ్ కలర్స్ వినియోగిస్తున్నట్లు గుర్తించారు. అలాగే కిచెన్లో తిరుగుతున్న ఎలుకలు, పందికొక్కులను గుర్తించారు. ఈ మేరకు ఎమరాల్డ్ స్వీట్స్ తయారీ నిర్వాహకులపై ఫుడ్ సేఫ్టీ అధికారులు కేసు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఎనిమిదేళ్ల బాలికపై ముగ్గురు పాఠశాల సీనియర్లు, మైనర్లు సామూహిక అత్యాచారం చేసి హత్య చేశారు. అనంతరం సాక్ష్యాలను నాశనం చేయడానికి ఆమె మృతదేహాన్ని కాలువలో పడవేశారని పోలీసులు తెలిపారు. బాధితురాలు మూడవ తరగతి విద్యార్థిని కాగా నిందితుల్లో ఇద్దరు ఆరో తరగతి చదువుతున్న పన్నెండేళ్ల వయసువారు కాగా పదమూడేళ్ల మరో అబ్బాయి ఏడవ తరగతి చదువుతున్నాడు.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో state level bankers committee meeting ఏర్పాటైంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఐదు లక్షల నలభై వేల కోట్ల రుణ ప్రణాళికను విడుదల చేశారు. నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన సీఎం చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలిపిన ఎస్ఎల్బీసీ సమావేశంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, వ్యవసాయ శాఖ మంత్రి Atchannaidu, Union Bank executive director Sanjay Rudra, S L B C convener C V N Bhaskar Rao, ఇతర బ్యాంకు అధికారులు, వివిధ శాఖల అధికారులు పాల్గొని వివిధ శాఖలకు రుణ కేటాయింపులు చేస్తూ ఆమోదం తెలిపారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.